మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. డిఎస్సి పరీక్షలు వాయిదా. షెడ్యూల్ ప్రకారం రేపటి నుంచే మొదలవ్వాలి. వివిధ రకాల వార్తాపత్రికల్లో వచ్చినటువంటి కథనాలని ఇప్పుడు చూద్దామండి. ఈసీ నుండి ఇంకా రాని స్పష్టత. సెంటర్ల ఎంపిక ప్రక్రియ ప్రారంభమే కాలేదు. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి పూర్తిగా టాపిక్లకు వెళ్దామండి. డిఎస్సి పరీక్షలు వాయిదా పడనున్నాయి. షెడ్యూల్ ప్రకారము శనివారం నుంచి పరీక్షలు ప్రారంభం కావాలి. మార్చి 30 నుండి ఏప్రిల్ 30 వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రకటించింది. కానీ పరీక్షల నిర్వహణపై ఇప్పటికీ ఈసీ నుంచి స్పష్టత అయితే రాలేదు. అలాగే టెట్ ఫలితాలు విడుదల కాలేదు. దీంతో డిఎస్సి పరీక్షలు వాయిదా పడినట్లేనని అభ్యర్థులు అంచనాకు వచ్చారు. దీనిపై పాఠశాల విద్యాశాఖ అధికారులు స్పందించడం లేదు. ఒకవేళ ఈసీ అనుమతి ఇచ్చినా అభ్యర్థులు సెంటర్లు ఎంపిక చేసుకోవడము, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం ఒక్క రోజులో సాధ్యం కాదు. షెడ్యూల్ ప్రకారం సెంటర్ల ఎంపికకు, హాల్ టికెట్ డౌన్లోడ్లకు 5 రోజులు వ్యవధి ఉండాలి. అభ్యర్థులకు సెంటర్ల ఎంపికకు గడువు ఇవ్వాలి. ఇవన్నీ శుక్రవారం పూర్తి చేసే అవకాశం లేనందున డిఎస్సి వాయిదా పడినట్లని అర్థమవుతుంది. ఒకవేళ ఈసీ నుంచి అనుమతి లభిస్తే రీషెడ్యూల్ చేసే అవకాశం ఉంది. అనుమతి రాకపోతే ఎన్నికల తర్వాతే పరీక్షలు జరుగుతాయి. మరి ఎన్నికల్లోపు డిఎస్సి నిర్వహణ ఉండదని అభ్యర్థులు భావిస్తున్నారు. మరోవైపు ఏపీపీఎస్సి నిర్వహించే పరీక్షలు కూడా వాయిదా పడుతున్నాయి. ఎన్నికల కోసం 1, 2 పరీక్షలనే ఏపీపీఎస్సి వాయిదా వేస్తుంటే నెల రోజులు జరిగే డిఎస్సి ఎలా సాధ్యమవుతుందని అభ్యర్థులు అయితే ప్రశ్నిస్తున్నారండి. మరొక వార్త చూద్దామండి. తొలి సంతకం మెగా డిఎస్సి పైనే అంటూ రాప్తాడు సభలో చంద్రబాబు యువతకు స్పష్టమైన హామీ అయితే ఇచ్చారండి. యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన చేస్తామని ఈ యొక్క రాప్తాడు సభలో హామీ ఇవ్వడం జరిగిందండి. మరి ఇవండి వార్తలు. వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.